అందరికీ నమస్కారం. నా పేరు మురళీధర్ అండి. ఈ మురళీధర్ పేరుతో కథలు రాస్తాను అప్పుడప్పుడు. నేను చాసో గారి కథలు చాలా కాలం కిందటే చదివాను. మొన్న ఇటీవల ఒక ఈనాడులో కథా దీపస్తంభం అని వారి మీద ఒక వ్యాసం కూడా వచ్చింది. ఆ దీపస్తంభం వెలుగులో నేను కూడా చదువుకున్నవాడిని. నిజంగానే ఇప్పుడు ఈ తెలుగు కథల్లో చాలా దీపస్తంభాలు కనిపిస్తూనే ఉన్నాయి. కానీ దాంట్లో ఆ దీపం వెలుగులో ఆ స్తంభాల మటుకే పరిమితమై ఉన్నాయి. బహుశా ఈ పాత తరం కథా రచయితల ఆ మార్గదర్శనమే మాలాంటి వాళ్ళని ఇంకా కథలు రాయిస్తున్నది. నిజంగానే నాకు సుమనస్పతి గారి వల్ల ఈ కార్యక్రమానికి రావడానికి వీలుపడ్డది. వారు మా ఆదిలాబాద్లోనే పనిచేస్తున్నారు ఇప్పుడు కాబట్టి నేను ఆదిలాబాద్ నుండి వేరే పని మీద వచ్చి దీనికి వచ్చాను. ముఖ్యంగా మీరిద్దరిని చూడగలిగాను, అది సంతోషం. చాసో కథలు చదివినప్పుడల్లా మళ్ళీ మీ ఇద్దరు గుర్తుకు రాకమానరు. గతంలో విజయనగరంలో విజయనగరంలో చేసిన సమావేశంలో సుమనస్పతి గారి ప్రసంగ వ్యాసం కూడా నేను చదివాను. దాంతో చాసో కథలు అర్థమైనాయి కానీ ఆయన వ్యాసం ఇంకా అర్థం కాలేదు ఇప్పటికీ. అంత గొప్పగా రాశారు ఆయన వ్యాసం. మొత్తానికి ఇట్లాంటి అంటే నిజంగానే ప్రచారం లభించలేదు అన్నదానికంటే తెలుగు వాళ్ళము ఎప్పుడైనా కూడా బతికున్నప్పుడు ప్రచారం లభించిన వాళ్ళు చాలా తక్కువనే.
Leave that away. ఆయన ప్రచారం కోసం రాయలేదు.
అది తెలుగు వాళ్ళ ప్రత్యేకత అని మీ అందరికీ తెలిసిన. తర్వాత ప్రచారం లభించడానికి గల కారణాలు కూడా మీరు విశ్లేషించారు, చాలా బాగుంది. అది ప్రచారం ఎవరికి వారు కల్పించుకునే ఈ కాలంలో మంచి కథలకి మంచికి ఎప్పటికైనా ప్రచారం వస్తుంది తప్పకుండా. కాకపోతే రచయిత బతికున్నప్పుడు చాసో గారు నిజంగా ఇట్లాంటి సమావేశాలు ఆయన బతికినప్పుడు జరిగి ఉంటే ఓహో నా కథలు వీళ్ళకి అర్థమయ్యాయి అనే సంతోషంతో ఉండేవాడు ఆయన. ఇంత చక్కగా అర్థమయ్యాయి నా కథలు అని చెప్పేసి. మొత్తానికి చాలా సంతోషం. ఇట్లాంటి సమావేశాలు Maruvam అనే సంస్థ ద్వారా ఇదే మొదటి సమావేశం అన్నారు. ఇక ముందు కూడా ఇలాంటి కార్యక్రమాల్ని జరపడంలో మర్చిపోకూడదని మనం చేస్తూ సుమనస్పతి గారికి మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.